నమస్తే వెల్కమ్ ఛానల్ నిరంతర వార్తా కోసం మీకోసం కష్టపడి చదువుకుని ఉద్యోగాల కోసం ఉపాధి కోసం దేశం మొత్తం వెళ్ళారు తెలుగు వారు ఈరోజు సింగపూర్ లో మీరున్నా కూడా మీ మనసు ఎప్పుడు ఆంధ్ర వైపే ఉంటుంది రాష్ట్రంలో ఏం జరుగుతుంది రాష్ట్ర పరిస్థితులు ఎలా ఉన్నాయి రాష్ట్రంలో రాజకీయాల గురించి కూడా నాకన్నా మీకే బాగా తెలుసు మీలో చాలా మందికి నా దగ్గర మీ దగ్గర నా నంబర్ ఉంది ఇప్పుడు కూడా నాకు వాట్సాప్ చేసి ఫీడ్బ్యాక్ ఇస్తా ఉన్నారు గడిచిన ఐదు సంవత్సరాలు చూసాం ఒక సైకో పాలన మనందరం చూసాం ఒక విధ్వంస పాలన మనందరం చూసాం అందుకే మీరందరూ ఎన్నికలు జరిగే సమయానికి పెద్ద ఎత్తున తిరిగి వచ్చి కొంతమంది అవుతే ఒక నెల నుంచి ఆరు నెలలు సెలవు పెట్టి కేవలం దారి తప్పిన రాష్ట్రాన్ని సరైన దారులు పెట్టేదానికి కష్టపడినందుకు నేను మీ అందరికీ సిర్సు వంచి ఈ రోజు నమస్కరిస్తున్నాను జీవితంలో కొన్ని సంఘటనలు మనలో మార్పు తీసుకొస్తాయి నా జీవితంలో అలాంటి సంఘటన చంద్రబాబు నాయుడు గారి ఇల్లీగల్ అరెస్ట్ యాభై మూడు రోజులు ఆయన్ని బంధించినప్పుడు ఒక దశలో బ్రహ్మిని నేను కూర్చుని మాట్లాడుకున్నాం బ్రహ్మి నన్ను అడిగింది గౌరవంగా పెరిగిన కుటుంబం ఏనాడు తప్పు చేయని కుటుంబం ఈ రోజు పెద్దయినా జైల్లో ఉన్నారే ఇదంతా మనకు అవసరమా అని ఆమె అడిగింది కానీ అదే రోజు హైదరాబాద్ లో గ్రాటిట్యూడ్ కాన్సర్ట్ జరిగి నలభై ఐదు వేల మంది ఐటీ ప్రొఫెషనల్స్ వచ్చి ఎస్ మేము చంద్రబాబు నాయుడు గారితో నిలబడతామని చెప్తాం జరిగింది అంతేకాకుండా సింగపూర్ లో ఉన్న భారతీయులు తెలుగులు చంద్రబాబు నాయుడు గారు మేము అండగా ఉన్నాం మీరందరూ బయటకు వచ్చి ఆనాడు నిలబడ్డారే అదే మాకు కొండంత ధైర్యం ఆ రోజు నుంచి మేము నిర్ణయించుకున్నాం తిరిగి మళ్ళీ కష్టపడాలా తెలుగు జాతి కోసం సేవ చేయాలా అన్ని రంగాల్లో తెలుగు జాతి నంబర్ వన్ ఉండే వరకు కష్టపడాలని నిర్ణయం తీసుకుంటాం జరిగి కేవలం మీరేదో బయటికి వచ్చారు మాకు అండగా నిలబడ్డారు మీరు అనుకోవచ్చు కానీ మాకు అది కొండంత బలంగా నిలబడింది మాకు ధైర్యం ఇచ్చింది దయచేసి ఇది మీరు మీ అందరికీ తెలియజేయాలని ఈ సభాముఖంగా నేను అనుకున్నాను